V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So జనరల్గా షుగర్ తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా వాకింగ్ చేయాలని చెప్తారు. వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్తూ ఉంటారు అన్ని రకాల అనారోగ్య సమస్యలకి. అయితే కొందరికి వాకింగ్ చేసే అంత కన్వీనియంట్ ఉండదన్నమాట. కొందరికి మోకాళ్ళ నొప్పులు ఇలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఇంట్లో ఉండి వాకింగ్ చేయలేని వాళ్ళు ఇంట్లో ఉండి షుగర్ తగ్గించుకోవడానికి ఏదైనా ఒక ఎక్సర్సైజ్ ఉందా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, జనరల్గా వాకింగ్ చేయండి షుగర్ తగ్గుతుంది, bp తగ్గుతుంది ఇలా చెప్తూ ఉంటారు. అయితే వాకింగ్ చేయాలని బయటికి వెళ్ళి చేయాలి, ప్లేస్ లేదు, లేదా వాకింగ్ చేసిన లాభాలన్నీ రావాలి, ఇంట్లో ఉండి చేసుకునేది ఏదైనా ఒక ఎక్సర్సైజ్ ఉందా అని అడుగుతున్నారు. అట్లాంటిది ఏమైనా ఉందా అండి?
అంటే మనకి అన్నిటికన్నా ఉత్తమమైనటువంటిది బయట పార్కుల్లోనూ లేకపోతే మనకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాల్లో నడవటం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం. అదే ఎక్కువ అనారోగ్య సమస్యలకు దూరం చేస్తుంది. కేవలం ఒక నడక కేవలం డయాబెటిక్ తగ్గించుకోవడానికి కాదు, మానసిక ఉల్లాసానికి కూడా అద్భుతమైనటువంటి సహాయకరం. అలాగే నడక అనేది గమ్యాన్ని చేరుస్తుంది అంటారు. మనం మన జీవితంలో ఒక గమ్యం కోసం పోరాటం చేస్తూ జీవనాన్ని సాగిస్తున్నాం. దీంట్లో మీకు ప్రధానంగా అంటే గమ్యాన్ని మీరు కారులో కూర్చున్న గమ్యాన్ని చేరుస్తుంది, కానీ నడిచి అంటే పూర్వం ప్రయాణ సాధనాలు లేని రోజుల్లో కొన్ని వందల వేల కిలోమీటర్లు నడిచి నడిచి గమ్యాన్ని సాధించి ఎవరెస్ట్ శిఖరాలను కూడా ఎక్కారు. హెలికాప్టర్లో వెళ్ళి కూడా ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కొచ్చు, అది గొప్ప కాదుగా. కానీ కష్టపడి రోప్స్ వేసుకుని శ్రమపడి పైకి వెళ్ళి ఒక జెండాని పాతినప్పుడు ఉండేటువంటి గర్వం, ఆనందం వర్ణనాతీతం.
అవును.
అందుకని నడక అనేది మన జీవనానికి గమ్యాన్ని చూపిస్తుంది. అలాగే కాళ్ళ యొక్క శక్తిని మనం ఇక్కడ గ్రహాల్లో తీసుకుంటే నడకకి కారకుడు శని అమ్మ, శని కర్మకారకుడు. మనకు ఏదైనా రోగం వచ్చింది, మనం ఇబ్బంది పడుతున్నాం అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మనకి నడక తక్కువైంది, లేకపోతే మన జీవితంలో శని మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. కర్మ మనం సత్కర్మలు చేయట్లేదు, మన కర్మల్లో చాలా రకాలు ఉంటాయి. అలాంటి కర్మల్లో ప్రధానంగా నడక అనే కర్మ మనం ఎక్కువగా చేయట్లేదు. ఎక్కువ కూర్చుని ఉండడం, ఎక్కువగా సుఖాలకి అలవాటు పడిపోవడం, భోగాలకి అలవాటు. అందుకని రోగాల రూపంలో మనల్ని కర్మలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నడక అనేది చాలా ఉత్తమమైంది. నడవడానికి ప్రయత్నం చేయండి. చిన్న ప్రాంతం ఉంది, నడవడానికి పెద్దగా ఎక్కువ లేదు. మనం ఇన్ఫినిటీ సర్కిల్ ఉంటుంది కదా, రెండు సున్నాలు ఇలా ఇన్ఫినిటీ, తక్కువ ప్లేస్లోనే మనం ఎక్కువ నడవడానికి అవకాశం ఉంటుంది. అది చాలా అద్భుతం.
ఓకే.
ఇక అది కూడా కాకుండా మనకి వయసులో పెద్దవాళ్ళు మీరు అన్నట్టు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, లేకపోతే కాళ్ళు ఇబ్బందిగా ఉన్నాయి, నడవలేకపోతున్నారు అనుకున్నప్పుడు స్వైసం అని మనం ఇంతకు ముందు నేను చెప్పడం జరిగింది. అంటే కాళ్ళు రెండు మన షోల్డర్ విడుతులో ఇలా పెట్టుకుని మనం దీన్ని చేతులు రెండు సమాంతరంగా ఎదరకు తీసుకొస్తాం ఇక్కడికి.
ఇన్హేల్ చేశాను. దీనికి మళ్ళీ చేతులు వెనక్కి చేతులు వెనక్కి వెళ్ళి గాలి ఎక్సేల్ చేశాను. దీన్ని శ్వాసం అంటారు. దీనికి అనుసంధానంగా మనం కాలి పిక్కల్ని కూడా కదపడం అనేది ప్రధానం. ఇన్హేల్ చేసి ఇలా ఉన్నప్పుడు నార్మల్గా ఉంటాం. ఎక్సేల్ చేస్తున్నప్పుడు ఓన్లీ వేళ్ళ మీదకి వస్తాం, వెనకాల మడం పైకి లేస్తుంది. ఇప్పుడు చేతులు వెనక్కి. మనకి కాళ్ళలో పిక్కల్లో ఆ వెయిన్స్, ధమనులు, సిరలు రెండు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇది ఒక పది పదిహేను నిమిషాలు చేయడం ద్వారా మీకు ఇన్స్టెంట్గానే దాని రిజల్ట్ కూడా తెలుస్తుంది. చేయడానికి ముందు షుగర్ టెస్ట్ చేసుకోండి. చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత షుగర్ టెస్ట్ చేసుకోండి. మీకు టెన్ టు ట్వంటీ పాయింట్స్ తగ్గే అవకాశం అద్భుతంగా ఉంది. ఇదే కాకుండా ఇంకొక ఎక్సర్సైజ్ ఉంది. కాళ్ళు రెండు అంటే చేయగలిగిన వాళ్ళు మీరు ఇలా పెట్టుకుని, ఏమై అంటే సాధారణంగా ఏం అక్కర్లేదు, మనం ఇలా చేయలేము అనుకుంటే ఏదన్నా స్టిక్ లాంటిది ఇలా పట్టుకుని కాళ్ళు చూడండి, ఒకటి పాదాల మీద ఉంది, ఒకటేమో మడం మీద ఉంది, మధ్యలో కొంచెం నార్మల్గా ఉంది. కనీసం అంటే అలా చేయలేకపోయినా కాసేపు ఇలా ఉంటే ఈ పిక్కలు స్ట్రెంగ్త్ ఆన్ అవుతాయి చాలా. దీన్ని ఇలాగ బౌన్స్ చేయటం. మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం పైకి పెట్టుకుని ముందు నెమ్మదిగా స్టార్ట్ చేసి ఏదైనా గోడ వాల్ లాంటిది మనం అడ్డు పెట్టుకుని దాని మీద పట్టుకొని చేసుకోవడం ద్వారా మోకాళ్ళ చుట్టూ ఉండేటువంటి లెగ్మెంట్స్ ఫ్లెక్సిబుల్ అవుతాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి ఫిజియోథెరపీ. ఇది డయాబెటిక్ని తగ్గించడంతో పాటు రక్త సరఫరాను కూడా మెరుగుపరుస్తుంది. మీకు ఉండేటువంటి చాలా రోగాలు ఉంటాయి, వాటిలన్నింటినీ కూడా తగ్గించడానికి అవకాశం ఉంది. చాలా చిన్న ఎక్సర్సైజ్, సింపుల్గా ఉంటుంది కానీ ఎఫెక్టివ్గా పడుతుంది. చూస్తున్నారు కదా, విపరీతంగా ఊపిరితిత్తుల్ని అంటే ఆక్సిజన్ తీసుకోవడానికి ఎక్కువ ప్రేరణిస్తుంది అనమాట.
ఎస్ ఎస్ ఈ రెండు ఎక్సర్సైజ్ చాలా బాగున్నాయి గురూజీ. సో వాళ్ళు చే వాళ్ళకి ఎంత కంఫర్టబుల్గా అనిపిస్తే అంత కంఫర్ట్లో స్టార్ట్ చేసి కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేలాగా ప్రయత్నం చేయడానికి
రెగ్యులర్గా ఏదో అంటే వాళ్ళు చేసేసాం అయిపోయింది కాదు. రెగ్యులర్గా మన జీవనంలో ఒక విధానంగా మనం పెట్టుకుంటే ఇప్పుడు అందరికీ డయాబెటిక్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. దీనికోసం సింథటిక్స్, ట్యాబ్లెట్స్ అవి ఇవి తెగ తినేస్తున్నారు. వ్యాయామం అనేది చాలా అవసరం మనిషికి. రెగ్యులర్గా వ్యాయామం చేస్తూ ఈ ఎక్సర్సైజ్ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మేము ప్రధానంగా వీటిని చేసుకుంటే మీరు చూడొచ్చు ఆ రిజల్ట్స్ని.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఖచ్చితంగా అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఎక్సర్సైజ్ అందరు సేవ్ చేసుకొని రెగ్యులర్గా చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు గురువు.
సూర్యస్మిత.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.